తన్నన్న తన్నన్న తాన తన్నన్న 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 దానని ఈ తన్నన్న తన్నన్న దానని దాన తన్నన్న తన్నన్న దానని కేటొస్న గీదర న్యాం చెరు ఈ తోట నిన్నం పోగుంబో గుటిత తకిలి హోలర గులి తతమ పెన్నం చూదిచే కేటొస్న గీదర న్యాం చెరు వల్లి తోట నిన్నం పోగుంబో గుటిత తకిలి హోలర గుల్ల తతమ పెన్నం చూదిచే కందరి వు మిల్ల కారణం இல்லయే దంగనరు E yeah. കണ്ടില്ല ദൈവമേ ദൈവമേ കണ്ണിന ഞാൻ ചെറുവള്ളി തോട്ടത്തിൽ നിന്നു പോകുമ്പോ കുട്ടി തത്ത കിളി പോലെ പെണ്ണവൾ പെണ്ണിച്ച് തത്തമ്മ പെണ്വൾ ചോദിച്ച് അങ്ങോട്ടും ഇങ്ങോട്ടും നോക്കിക്കൊണ്ടവൾ ചായക്കാടും

నా దానని దన దానని దాన నన్న దానని